హలో ఎవ్రీవన్, మన శరీరానికి ఎంతో బలాన్ని ఇచ్చే చోడి పిట్టిని అది కూడా పాతకాలం పద్ధతిలో మా అమ్మ తయారు చేసి చూపించబోతుంది. అది కూడా తన చిన్నతనంలో వాళ్ళ అమ్మమ్మ చేసే విధంగా తయారు చేయబోతుంది. ఎవరు స్కిప్ చేయకుండా చూడండి. దీనికోసం ఫస్ట్ మా అమ్మ ఒక అర కేజీ రాగుల్ని తీసుకుంది. వాటిని బాగా 2-3 సార్లు క్లీన్ చేసి ఎండబెట్టుకుంది ఎండలో. అవి బాగా ఎండిన తర్వాత ఒక కడాయిలో వేసుకుని బాగా ఫ్రై చేసుకుంది. ఇలా చేయడం వల్ల చోడిపిట్టి లాస్ట్ లో ముద్ద ముద్దగా లేకుండా బాగుంటుందంట. అంతేకాకుండా ఇది పాతకాలం పద్ధతి కాబట్టి ఆ రోజుల్లో ఇలాగే చేసేవారంట తన చిన్నతనంలో. రాగులు ఫ్రై అవుతుండగా ఇంతలో మా మమ్మీ ఒక కప్పు కొబ్బరి ముక్కలు తీసుకుంది. వాటిని బాగా వాష్ చేసి మిక్సీ పట్టుకుంది. రాగులను కూడా బాగా ఫ్రై చేసిన తర్వాత అవి పాప్ అవ్వడం స్టార్ట్ అవుతాయి. ఆ తర్వాత రాగుల్ని కిందకి దించేసి ఒక ప్లేట్ లో వేసుకుని చల్లారబెట్టుకోవాలి. ఈ పాతకాలం నాటి చోడిపిట్టిలోకి మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే తాటి బెల్లం. ఇప్పుడు ఇది చాలా రేరు, ఎక్కడ దొరకట్లేదు. కానీ మా మమ్మీ కనిపెట్టేసింది. ఈ ఒరిజినల్ తాటి బెల్లం కేజీ 600 రూపాయలంట. ఈ ఒరిజినల్ తాటి బెల్లం ఎలా ఉంటుందంటే చాలా మెత్తగా ఉంటుంది. కొంచెం బెల్లం గ్రేట్ చేసి పెట్టుకున్నాక ఇందాక మిక్సీ పట్టుకున్న కొబ్బరిని కూడా ఫ్రై చేసుకోవాలి తేమ లేకుండా. ఆ తర్వాత చల్లారిపోయిన రాగులను కూడా మిక్సీ పట్టుకోవాలి రాగి పిండి లాగా. ఈ రాగి పిండితో చాలా మంది జావ కాసుకుని తాగుతారు. అది ఒక్కొక్కరికి పడదు. కొంతమందికి బాగా పడి సన్నబడిపోతారు, కొంతమందికి పడదు, లావైపోతారు. ఒక ప్లేట్ తీసుకుని అందులో రాగి పిండి ఇందాక మనం ఫ్రై చేసి పెట్టుకున్న కొబ్బరిని వేసుకుని బాగా కలుపుకోవాలి. ఈ రెండు లంప్స్ లేకుండా కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని కొంచెం ముద్దగా కలుపుకోవాలి. దీన్ని మళ్ళీ ఆవిరి మీద ఉడికిస్తాం కాబట్టి వాటర్ కొంచెం ఎక్కువ వేసుకుని కలుపుకోవాలి. వాటర్ వేసుకుని కొంచెం ముద్దగా కలుపుకున్న తర్వాత ఒక పెద్ద గిన్నెలో 2 చెంబుల వాటర్ వేసుకుని పైన వైట్ క్లాత్ ఇలా స్టీమ్ గా కట్టుకోవాలి. ఇలా ఆవిరి మీద పెట్టేవి ఏమైనా ఉంటే కలర్ క్లాత్ ని అస్సలు ఉపయోగించకూడదు, ఎందుకంటే అవి షేడ్ అయిపోతాయి కలర్స్. ఇలా వైట్ క్లాత్ మీద చోడిపిట్టిని పెట్టేసి పొయ్యి మీద పెట్టేయడమే. కరెక్ట్ గా ఒక 20 నిమిషాలు మీడియం ఫ్లేమ్ లో పెడితే మన చోడిపిట్టి రెడీ అయిపోయినట్టే. మధ్య మధ్యలో మూత తీసి టూత్ పిక్ తో గానీ చేత్తో గానీ టెస్ట్ చేసుకోవాలి. ఈ చోడిపిట్టిలోకి మా అమ్మ ఇంట్లో తయారు చేసిన నెయ్యినైతే యూజ్ చేస్తుంది. ఒకవేళ మీరు చేసుకోవాలనుకుంటే నెయ్యి యూజ్ చేయొచ్చు, లేకపోతే మామూలుగా అయినా చేసుకోవచ్చు. నాకంటే నెయ్యి ఇష్టం కాబట్టి నా కోసం అలా చేస్తుంది మమ్మీ. ఆ ఉడికిపోయిన చోడిపిట్టిని ఒక ప్లేట్ లోకి తీసుకుని అందులో ఇందాక గ్రేట్ చేసి పెట్టుకున్న బెల్లాన్ని కూడా కలుపుకుని లంప్స్ లేకుండా కలుపుకోవాలి. ఈ చోడిపిట్టి ఇంకా మెత్తగా అవడానికి రోట్లో వేసుకుని బాగా దంచుకోవాలి. అలా దంచే అవసరం లేకుండా ఫస్ట్ లోనే రాగుల్ని బాగా ఫ్రై చేసి గ్రైండ్ చేసింది కాబట్టి చోడిపిట్టి చాలా మెత్తగా పర్ఫెక్ట్ గా అయితే వచ్చింది. లాస్ట్ లో చోడిపిట్టిలో నెయ్యి యాడ్ చేసుకుని బాగా కలుపుకుని ఉండలు చుట్టుకుంటే చోడిపిట్టి రెడీ. ఈ చోడిపిట్టి శరీరానికి బలాన్ని ఇవ్వడమే కాదు, జుట్టుని చాలా ఆరోగ్యంగా ఉంచుతుంది. ఇందులో ఉన్న నల్ల బెల్లం మా అమ్మమ్మ ఇప్పటికీ చెప్తుంది, నాకు తెలుసు. మా అమ్మమ్మకి వాళ్ళ అమ్మమ్మ తనకి 80 ఏళ్ళు వచ్చే వరకు ఒక్క తెల్ల వెంట్రుక కూడా రాలేదంట. జుట్టు నిగనిగలాడుతూ ఉండేదంట. తను మా అమ్మమ్మకి చెప్పేదంట, వాళ్ళకి ఏమైనా స్వీట్ తినాలనిపిస్తే ఈ చోడిపిట్టిని ఎక్కువగా వేసుకుని తినేవారంట. అలాగే తాటి బెల్లం కూడా మన శరీరానికి బలం కోసం, మన జుట్టు ఆరోగ్యం కోసం ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయడంలో తప్పులేదు. స్వీట్ క్రేవింగ్స్ ని ఇట్టే తగ్గించేస్తుంది. మీరు కూడా ట్రై చేసేయండి. ఇలాంటి పాతకాలం నాటి హెల్దీయెస్ట్ రెసిపీస్ మా మమ్మీ దగ్గర బోల్డ్ అని ఉన్నాయి. అవి కూడా మీరు చూడాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. లైక్ చేయడం మర్చిపోకండి. Thank you.